నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తాండవ జలాశయం నీటి మట్టం ప్రమాద స్థాయి చేరువలో ఉంది. వర్షాలు ఇంకా పడుతున్నందున నీటి మట్టం పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో నీటి మట్టాన్ని రేయింబవలు నిరంతరం పరిశీలించాలని ఎమ్మెల్యే యనమల దివ్య జలవనరుల శాఖ అధికారులను ఆదేశించారు. ఇన్ఫ్లోను బట్టి అదనపు నీటిని ఎప్పటికప్పుడు తక్కువ పరిమాణంలో విడిచిపెట్టాలని ఆదేశించిన ఆమె నదీ పరవాహిక ప్రాంతంలో గల తుని, కోటనందూరు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆమె సూచించారు. తాండవ జలాశయం గరిష్ట నీటి మట్టం 380 అడుగులు, ప్రస్తుతం 378 అడుగులకు నీటి మట్టం తాకింది. ఈ నేపథ్యంలో ఇన్ఫ్లోను బట్టి అదనపు నీటిని ఎప్పటికప్పుడు నదిలోకి విడుదల చేయాలని అధికారులు నిర్ణయించారు. ఈ నేపథ్యంలో స్పిల్వే గేట్లు ఎత్తి అదనపు నీటిని నదిలోకి విడుదల చేస్తున్నారు. దీంతో తాండవ నది వరద నీటితో పరవళ్లు తొక్కుతుంది. కోటనందూరు, అల్లిపూడి, బుద్ధవరం, తుని పట్టణాల వద్ద తాండవ ప్రమాద స్థాయికి మించి ప్రవహిస్తుంది. ఇవాళ ఎమ్మెల్యే యనమల దివ్య తుని వంతెనపై నుంచి తాండవ వరద పరిస్థితిని పరిశీలించారు. అధికారులు అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రజలను జాగృతపరచాలని ఆదేశించిన ఎమ్మెల్యే ప్రజలు కూడా తాండవ నీటి ప్రవాహాన్ని పసిగట్టిన తర్వాతే నదికి అవతల వైపుకు వెళ్లాలని కోరారు. మరోవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా వ్యాధులు సోకే ప్రమాదం ఉన్నందున ప్రజలు ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని సూచించారు. తుని మున్సిపాలిటీలో శానిటేషన్ మరింతగా మెరుగుపరచాలని ఆమె కోరారు.
అలాగే సడన్ గా మనకి వర్షాలు కూడా పడుతున్నాయి. మేము తుని ప్రజలకి మనవి చేసుకునేది ఒకటి, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోండి. అలాగే మేము కమిషనర్ గారికి కూడా చెప్పాము, ఎక్కడికక్కడ శానిటేషన్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ ఎక్కడ వాటర్ క్లాగింగ్ లేకుండా చూసుకోండి అని చెప్పాము వాళ్ళకి కూడా. మీరు కూడా తప్పకుండా మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. Thank.